Good morning friends. స్నేహాల గురించి చెప్పన్నారు. స్నేహాల గురించి చెప్పడం ఏముంది, స్నేహమైన బంధుత్వమైన ఒకటేనండి. అవసరాల కోసం, కాలక్షేపం కోసం, తోడు కోసం స్నేహాలు మొదలవుతాయి. ఏదో ఒక అవసరం కోసం. చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు మనకి ఒక్కరికే ఏ పక్కన బెంచి పక్కన కూర్చున్నవాడితో మాట్లాడకపోతే ఏదో ఒకటి గొడవలు అవుతాయని, కక్ష కడతారని మాట్లాడతాం. అదొకటి. చదువుకునేటప్పుడు మనకి ఏదైనా డౌట్స్ ఉంటే ప్రతి ఒక్కరిని టీచర్ని అడగలేము కాబట్టి, అడగాలంటే భయం కాబట్టి కొంచెం తెలియకల స్నేహితులతో స్నేహం చేస్తాం. అక్కడ కూడా అవసరమే. అంటే వాడు బాగా చదివేవాడు, మనం చదవలేము. వాడితో స్నేహం చేస్తే వాడు మనకి ఏదైనా ఉపయోగపడతాడు. అక్కడ కూడా అవసరమే. అవసరం గడిచేదాకా ఆ స్నేహాలు ఉంటాయి. ఆ తర్వాత ఆటలాడుకోవడానికి మనకు ఒక ఎవరొకరు కావాలి కదా సపోర్టు. అట్లా అవన్నీ స్నేహాలు. ఇలా ఇలా స్నేహాలు మొదలవుతుంటాయి. అలా మొదలై మొదలై మనము చిన్నప్పుడు 5వ తరగతి వరకు చదివేటప్పుడు ఒక స్కూల్లో చదువుతాం. తర్వాత మళ్ళీ 6th నుంచి ఇంకో స్కూల్కి మారుతాం. అక్కడి నుంచి మళ్ళీ స్నేహాలు మారిపోతాయి. అప్పుడు ఈ స్నేహాలను వదిలేస్తారు, ఆ స్నేహాలు మొదలవుతాయి. అది 10th అయిపోయిన తర్వాత అక్కడ వరకు కొన్ని స్నేహాలు ఉంటాయి. ఇదంతా అవసరంతో నడుస్తుంటుంది. అంటే ఒకరికొకరికి అవసరంతో. ఇక్కడ ఒకడు బాగా చదివేవాడు, తర్వాత వాడు చదవనోడు ఫాలో అవుతుంటాడు వాడు చదివేవాడిని. వాడు ఈడేమనుకుంటా అంటే వీళ్ళందరూ నిజమైన స్నేహితులే నీడు అనుకుంటాడు. వాళ్ళ అవసరం కోసం వీడితో స్నేహం చేస్తున్నారు. వీడికి పొగడ్తలు, నేను గొప్పోడు గొప్పోడు లీడర్ అంటున్నారు కాబట్టి వీడు అది నమ్ముతున్నాడు. ఆ తర్వాత కొంతకాలం పోయిన తర్వాత ఆ చదువు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్కి వెళ్ళి ఇంటర్మీడియట్ స్నేహాలు. అలాగా చదువుల స్నేహాలు అలా ఉంటాయి ఒక్కొక్క దశలో ఒక్కొక్క రకంగా. కానీ అన్ని స్నేహాలు కాదు, అవి స్నేహాలు కాదు, అవసరాన్ని బట్టి నడిచేటువంటి అనుబంధాలు మన బంధువులాగా. నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడంటే నీ నుంచి ఏం ఆశించడు, నీ మేలు కోరేవాడు, స్వార్థం కోరేవాడు, నీ నుంచి ఏది కూడా ఆశించడు. నీ వ్యక్తిత్వాన్ని నచ్చి, నీ యొక్క వ్యక్తిత్వం, నీ యొక్క మాట తీరు, నీ యొక్క వ్యక్తిత్వం, నీ యొక్క నడుచుకునే విధానాన్ని బట్టి స్నేహం చేస్తాడు. వాళ్ళు నిజమైన స్నేహితులు. మీరేమనుకుంటారంటే వీళ్ళందరూ స్నేహితులు అంటారు. వీళ్ళందరూ స్నేహితులు కాదు. ఇది బస్సు ప్రయాణంలో కాలక్షేపంలాగా చదువుకునేటప్పుడు ఎవరో ఒకరితో మాట్లాడి, ఆటలాడేటప్పుడు అవసరాలకు బట్టి ఇట్లా ఒకటొకటి చదువుకునేటప్పుడు ఏదైనా సలహాలు బాగా చదివేవాడు చదువు రానివాడికి ఏదైనా చెప్తాడని, పరీక్షలప్పుడు ఏదైనా చూపిస్తాడని, ఇలాంటి స్నేహాలు మొదలవుతాయి. వాళ్ళు ఒకటి ధనవంతుడు ఉంటాడు, మిగతా వాడు పేదవాడు ఉంటాడు. వాడు ఏదైనా ఖర్చు పెడుతుంటే వాడిని వీళ్ళు ఫాలో అవుతారు. అంటే వాడితో అవసరాన్ని బట్టి నడుచుకుంటూ ఉంటారు. ఇది పెళ్ళైన తర్వాత మళ్ళీ అలాగే వర్క్ చేసుకున్నారు కూడా కొలీగ్స్, వాళ్ళు పక్క పక్కన వాళ్ళతో ఇది మాట్లాడుకుంటూ ఉంటారు. స్నేహం కాదు, అవసరమే. ఎందుకంటే ఎవరో ఒకరితో మాట్లాడాలి, ఏదో ఒక అవసరం ఉంటుంది కాబట్టి చేస్తారు. మనం ఎన్ని స్నేహాలు అనుకుంటాం, ఎన్ని స్నేహాలు కాదు. అవసరాన్ని కోరుకొని వదిలేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ తర్వాత నేను ఇటు అన్యాయం అయిపోయినా, నన్ను ఇటు మోసం చేశానని చెప్పి బాధపడుతూ ఉంటారు. చాలామంది చూశారు స్నేహితులు ఎంతో క్లోజ్గా ఉండేవాళ్ళు శత్రువులుగా తయారైపోతారు పెళ్ళిళ్ళు అయిన తర్వాత కానీ, లేకపోతే ఒక పై చదువులకు వెళ్ళిన తర్వాత కానీ. అంటే ఒకడు బాగా వెళ్ళిపో చదువుకుంటుంటాడు, ఇంకోటి చదవలేకపోతే వాడి మీద కక్ష కడతాడు, లేకపోతే వాడు ఈయన చిన్న చూపు చూస్తాడు. ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత చిన్నప్పుడు ఈయన ఉపయోగించుకొని వాడు పైకి వెళ్తాడు, వీడు బాగా వాడికి ఈ చూసి రాపిచ్చేది ఇవన్నీ చెప్పిన వాడిని మటుకు పట్టించుకోలేడు. అప్పుడు వీడికి బాధ కలుగుతుంటుంది. అంటే ఒక స్నేహం అనేది ఒకడు నమ్ముతాడు, ఇంకొకడు వాడుకుంటాడు. ఒకడి అవసరానికి ఒకడే నిజమని నమ్ముతాడు, ఇంకొకడు వాడుకుంటాడు. ఈ స్నేహాలు.
అలాగే డబ్బు అవసరాల కోసం చేస్తారు చాలామంది స్నేహాలు పెద్ద అయిన తర్వాత. అంటే నీతో అవసరం ఉందనుకో, ఆ అవసరాన్ని బట్టి స్నేహం చేస్తారు. అవసరం గడుపుకునేదానికి. అవసరం గడిచిపోయిన తర్వాత టాటా చెబుతారు. అక్కడ అదే స్నేహం అనుకొని మోసపోతుంటారు. కానీ స్నేహం అనేది ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఏళ్ళలాగా ఉండాలి, ఎక్కువ మంది ఉండకూడదు. కనపడ్డోడల్లా స్నేహం కాదు, అది పరిచయం, అవసరాలు అంతే. డబ్బును వాడి అవసరం గడిచిపోయిన తర్వాత వాడు టాటా చెబుతాడు, మోసం చేస్తాడు. దాన్ని కూడా మన స్నేహం అనుకుంటాం. నీకు ముందు ఎప్పుడు కష్టాలు చెప్తూ, నీ ముందు ఎప్పుడు బాధలు చెప్తూ, నీ నుంచి ఏదో ఒకటి ఆశించేవాడు వాడు నీ స్నేహితుడే కాదు, వాడు మోసగాడు. వినయ విధేయతలు ప్రదర్శించి అతి వినయం ప్రదర్శించేవాడు కూడా నీ స్నేహితుడు కాదు. నీకు డబ్బా కొట్టి నీకు భజన చేసేవాడు కూడా స్నేహితుడు కాదు. వాడిని బోల్తా కొట్టించడానికి భజన చేస్తాడు. నీ స్నేహితుడు అంటే నీ లోపాలను కరెక్ట్గా నీకు చెప్తాడు. నువ్వు రేపు పోయే రూట్ కరెక్ట్గా ధైర్యంగా చెప్తాడు. గొడవైనా కానీ ఎన్నిసార్లు గొడవ పడ్డా కూడా మళ్ళీ నీతో మాట్లాడతాడు, నిన్ను పలకరించుకుంటాడు. వాడు స్నేహితుడు. నీ నుంచి డబ్బు ఆశించడు, నీ నుంచి ఏ స్వార్థంతో ఏ సహాయాన్ని ఆశించడు. వాడు నిజమైన స్నేహితుడు. అలాంటి స్నేహితులు ఎవరు ఉంటే వదులుకోవద్దు. మిగతా నీకు పరిచయం అయ్యే వాళ్ళు, మందు పార్టీలు కూడా పరిచయం అయ్యే వాళ్ళు, నువ్వు మందు పంపిస్తున్నావు, వాడు భజన చేస్తున్నాడు అంతే. లేకపోతే నీ దగ్గర వ్యాపార పరంగా నువ్వు వాడికి ఉపయోగపడుతున్నావు, వాడు నిన్ను వాహ్వా వాహ్వా అంటాడు. నువ్వు ఎప్పుడైతే ఉపయోగపడవో వాడు వ్యాపారం, స్నేహాలంటే వ్యాపారానికి సంబంధించిన స్నేహాలు ఉంటాయి. ఒక ఒక షాప్ అతనికి ఒక వర్కర్కి ఉండే స్నేహం ఎలా ఉంటుంది, ఇతని నుంచి బిజినెస్ అతనికి వెళ్తాం కాబట్టి స్నేహం చేస్తాడు. ఎప్పుడైతే అతను బిజినెస్ ఇవ్వలేడో, అంటే అతను వర్క్ ఆపేస్తాడో, అతనికి ఏదైనా స్నేహం కట్టేది. వ్యాపారానికి సంబంధించిన స్నేహాలు ఉంటాయి, రాజకీయానికి సంబంధించిన స్నేహాలు ఉంటాయి. ఇట్లా వృత్తిపరంగా కొలీగ్స్ పక్క పక్కన తప్పదు కాబట్టి కలిసి చేయాలి కాబట్టి అట్లాంటి స్నేహాలు ఉంటాయి. అవన్నీ స్నేహాలు కాదు, అవన్నీ అవసరాలు మాత్రమే. స్నేహం అంటే నీ యొక్క లోపాలని, నీ యొక్క లోపాలు ఉన్నా కూడా నిన్ను అభిమానించేవాడు స్నేహం. నీ నుంచి ఏదో ఆశించకుండా ఉండేవాడు స్నేహం. నీ నుంచి ఏదైనా ఆశిస్తున్నాడంటే వాడు స్నేహితుడు కాదు, వాడు అవసరం కోసం నీతో స్నేహం చేస్తున్నాడు. గుడ్డిగా నమ్మారంటే స్నేహితులైనా నమ్మారంటే బంధువుల మాదిరిగానే ముంచుతారు. నమ్మొద్దు దయచేసి. నీ స్నేహితుడు ఎవడు కూడా నీ నుంచి ఏం ఆశించడు. పైగా నేను నీ లోపాలు ఏదైనా ఉంటే కరెక్ట్గా నిక్కచ్చిగా నీ ముందు చెప్తాడు, వాడే నీ స్నేహితుడు. అట్లాంటి స్నేహితులు అంటే దాదాపు నీ వ్యక్తిత్వం నచ్చి ఉండేవాడు ఇంచుమించుకు ఒకరిద్దరు ముగ్గురే ఉంటారు. మిగతా వాళ్ళందరూ నీ స్నేహితులు కాదు. వాళ్ళ అవసరాల కోసం నీ ముందు వచ్చి ఆ పని జరిపించుకోవడానికి పొగుడుతారు. తర్వాత అవసరం గడవంలో ముఖం చాటేస్తారు. నాకు చిన్నప్పుడు బాల్య స్నేహితుడు ఒక అతను ఉండేవాడు. 7th class దాకా ఇద్దరం కలిసి చదువుకున్నాం. తర్వాత నేను మానుకున్నా. అతను బాగా వెళ్ళిపోయాడు. అతను ఎప్పుడు నన్ను ఫాలో అవుతుండేవాడు. చదువులో నాకన్నా తెలివి కలవాడు, కానీ నేను లీడర్షిప్ అనేది నేను కొంచెం గట్టిగా మాట్లాడడం అన్నిట్లో ఉంటాను. అతను భయస్థుడు, కానీ నన్ను ఫాలో అవుతుండేవాడు. నన్ను ఫాలో అవుతున్నాడు కాబట్టి అతనంటే నాకు బాగా ఇష్టం. 7th class అయిపోయింది. తర్వాత పై చదువులకు వెళ్ళిపోయాడు. ఇంక నేను చదువు మానుకొని ఇక్కడికి మా ఊరికి వచ్చేసాను. ఒక 30 సంవత్సరాలు, 31, 35 సంవత్సరాల తర్వాత, 35, 35 సంవత్సరాలు, 36 సంవత్సరాల తర్వాత, 35 సంవత్సరాల తర్వాత నాకు ఫోన్ చేశాడు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మాట్లాడాను. అతను నా గురించి, అతను ఏం చేస్తున్నాడంటే ఫస్ట్ రైల్వేలో జాబ్ వస్తే వెళ్ళాడంట. తర్వాత సాఫ్ట్వేర్ బాగుందని దాన్ని రిజైన్ చేసి సాఫ్ట్వేర్కి వచ్చాడంట. బాగా సంపాదించుకున్నాడంట. వాళ్ళమ్మ మా అమ్మ కూడా మంచి ఫ్రెండ్సే.
మొత్తం కనుక్కున్న తర్వాత అతను ఎట్లా రా నీ పొజిషన్ ఎలా ఉందంటే, నా పొజిషన్ ఏముంది, మొత్తం ఉన్నయంత పోగొట్టుకున్నాను అని నేను చెప్పాను. అతనేమో ఆస్తులు ఎన్ని కొన్నాడని చెప్పాడు. నేను ఉన్నదన్నట్టు ఒరిజినాలిటీగా మాట్లాడా. పిల్లల్ని చదివించుకున్నాను, ఉన్న ఆస్తి అంతా పోగొట్టుకున్నాను, అంత దెబ్బతినిపోయాను. మామూలు సాధారణంగా ఏదో జరిగిపోతుంది అలా, ఒకరి దగ్గర చేయి చాపకుండా అంత గొప్పగా లేకుండా మొత్తం పోయింది, సాధారణమైన జీవనం గడుపుతున్నాను అన్నాను. ఇంకా అతను చూడు ఇంక స్నేహం అంటే ఎలా ఉంటుంది, నా దగ్గర ఏం లేదని తెలుసుకున్నాడు. అతన్ని నేనేదన్నా అడుగుతానేమో భయపడి ఇంకా తర్వాత అతను నాకు ఫోన్ చేయడం ఆపేశాడు, 1, 2 సార్లు ఫోన్ చేసి. అలాంటి స్నేహాలు స్వార్థంతో కూడిన స్నేహాలు అనమాట. స్నేహం అంటే అలా ఉండదు. స్నేహం అంటే ఎప్పుడు మన మిత్రుడు బాగుండాలని కోరుకునే స్నేహం. వాడి నుంచి మనం ఆశించకుండా స్వార్థంగా ఆశించటం అంటే మన వాళ్ళంతటా వాళ్ళు మనకేదైనా మన బాధను వాళ్ళే గుర్తించి ఇస్తే తీసుకోవచ్చు. కానీ మనం వాళ్ళని మాయ చేసో లేకపోతే ఏదో ఒకటి చేసి వాళ్ళ దగ్గర అవసరాలు గడుపుకునేది స్నేహం కాదు. స్నేహితుడికి ఇచ్చేదాన్ని స్నేహితుడితో వడ్డీ వ్యాపారం చేయకూడదు, స్నేహితుడితో స్వార్థంతో ఏది చేయకూడదు. స్నేహితుడికి చేస్తే సహాయమే చేయాలి. అంటే నీ శక్తి కొలది ఇదిగోరా నా దగ్గర ఇంత ఉంది, నాకు మళ్ళీ తిరిగి ఇవ్వద్దని సహాయం చేయాలి. అంతేగాని తిరిగి ఆశించేది స్నేహం కాదు. అలాంటి స్నేహితులు ఈ రోజుల్లో తక్కువ ఉన్నారు, ఎక్కడో ఒకళ్ళిద్దరు. అయితే ఒకటి స్నేహంలో ఆశిస్తే మటుకు ఆశించి చేసే స్నేహాలని మోసాలి, చెప్పే అవసరాల కోసం చేసే స్నేహాలు. ఎన్ని స్నేహాలు అనుకొని నీకు ఎక్కడ పోయినా అక్కడ పరిచయాలు పెంచుకుని అందరిని స్నేహితులు అనుకుంటే మునిగిపోతావు నువ్వు. అలా పెట్టుకోవద్దు. అవసరానికే నిన్ను వాడు ఏదైనా ఆశించి నేను ఏదైనా దారి తప్పిస్తానంటే నీకు అర్థమవుతుంటుంది, అది నిజమని నమ్మేమంటే మటుకు మునిగిపోతావు. వాడు సేఫ్ అవుతాడు, నువ్వు మునిగిపోతావు. చాలా సినిమాల్లో కూడా చూపించారు, నమ్మకంగా స్నేహితుడికి నమ్మి ఆస్తులు గిస్తులు అని రాసిస్తాడు, తర్వాత వాడు హ్యాండ్ ఇస్తాడు. అలాగే పూర్తిగా అంత గుడ్డిగా నమ్మద్దు. స్నేహం అంటే స్వార్థం లేకుండా చేసేది స్నేహం. నీ నుంచి ఆశిస్తున్నా అంటే వాడు స్నేహితుడు, వాడు మోసగాడు, గుర్తుపెట్టుకోండి. మోసపోయిన తర్వాత ఏం చేయలేరు. చాలా కాలం క్రితం నేను ఒక కిల్లి పాన్ షాప్లో రోజు పోయి పాన్ వేసుకుంటేవాడిని. అతనికి ఒక అతను మోసం చేశాడు. మోసం చేసి నేను గట్టిగా అడ్డం నిలబడి మాట్లాడితే ఆ మోసం చేసిన అతనికి ఇతను తిరిగి డబ్బులు కట్టాల్సి వస్తుంది. నేను అడ్డం ఉండి ఫైనాన్స్లో డబ్బులు ఇప్పించాను. ఇప్పిస్తే అతను 2000 కట్టి ఎగ్గొట్టేశాడు. అతని కష్టానికి నేను అడ్డం పడినందుకు అతను నాకు మోసం చేశాడు. తర్వాత అతను ఒక టీ కొట్టు పెట్టాడు. రోజు ఒక కాఫీ తాగుతా చల్లబెట్టుకోమన్నా. నాకు పాలకి చక్కెరకి డబ్బులు ఎవరు ఇస్తారు, అట్ట కుదరదు అన్నాడు. చూసారా, అది అలాంటి అవసరాల కోసం చేసే స్నేహాలు కొన్ని ఉంటాయి. అట్లాంటి స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. అతని వల్ల నేను చాలా ఇబ్బందులు పడ్డాను. ఇంకా ఆ తర్వాత జీవితం ఇంకా అతను నమ్మలే, అతని దగ్గర రానిలే. ఇంకా అప్పటి నుంచి స్నేహాల మీద నాకు నమ్మకాలు పోయినాయి. అందువల్ల అవసరాల కోసం వాళ్ళ పనులు జరగడం కోసం చేసే స్నేహాలు అవి మంచి స్నేహాలు కాదు. పైన గుర్తుపెట్టుకున్నారా మీరు, పెళ్ళైన తర్వాత చాలామంది స్నేహితులుగా ఉండరు. పెళ్ళికి ముందున్న స్నేహితులు పెళ్ళైన తర్వాత విడిపోతారు. ఎందుకంటే ఎవరు బాధ్యతలు వాడు పడిపోతారు. అప్పుడు కూడా స్నేహంగా ఉన్నారంటే స్వార్థం లేకుండా స్నేహంగా ఉండాలంటే వాళ్ళు నమ్మొచ్చు. నమ్మటం అంటే ఏది, డబ్బులు నీ నుంచి ఆశించంటే వాడిని ఎవరు నమ్మగాకు. సాక్షి సంతకాలు పెడుతురా, నాకు డబ్బులు ఇయ్యి, నాకు నువ్వు సహాయం చేయలేదని ఇట్లా పొద్దుగూలు సూటిపోటి మాట, నీ సంపాదన నువ్వు సంపాదించుకున్న దాన్ని బట్టి ఏడుస్తూ సూటిపోటుగా మాట్లాడేవాడు వాడు స్నేహితుడు కాదు. నీ ఎదుగుదలను చూసి ఆనందించేవాడు స్నేహితుడు. నీ నుంచి ఏదైతే ఆశించకుండా ఉండేవాడు స్నేహితుడు. నీ మంచితనం, నీ మాట తీరు నచ్చి నీతో మాట్లాడు, నీకు నీ వెంట నడిచేవాడు నీ స్నేహితుడు.
అలాంటి స్నేహితులు ఏదైనా బాధలు ఉంటే మీకు తగినంత సహాయం చేయండి. వాళ్ళు అడగరు. వాళ్ళు అడగకుండా ఉండేవాడికి మనకి శక్తి కొలది చేయొచ్చు. ఇది స్నేహం గురించి చెప్పమంటే ఇదే నాకు తెలిసిన స్నేహం. వ్యాపారానికి సంబంధించిన స్నేహాలు ఉంటాయి, రాజకీయాలకు సంబంధించిన స్నేహాలు ఉంటాయి, పొద్దుపోక కాలక్షేపం కోసం సంబంధించిన స్నేహాలు ఉంటాయి, మందు తాగేటప్పుడు స్నేహాలు ఉంటాయి. అవన్నీ నీకు ఆపద సమయాల్లో ఉపయోగపడవు. నీ స్నేహితుడు అంటే నీకు మంచి కోరేవాడు, నీకు మంచి సలహా ఇచ్చేవాడే. నువ్వు తప్పు చేస్తే తప్పు అని నిలదీసి నువ్వు చేసే తప్పు అని చెప్పేవాడు నీ మిత్రుడు. నువ్వు ఎంత సంపాదించుకుని నిన్ను కూర్చొని చూసి ఈర్ష్యపడకుండా సంతోషించేవాడు నీ మిత్రుడు. నీ సూటిపోటికి ఈర్ష్యపడి మాట్లాడుతున్నాడంటే వాడు నీ స్నేహితుడు కాదు, వాడు దుర్బుద్ధి కలిగిన వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి. Thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.